ముందుగా పోతిరెడ్డిపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నన్ను ఈ పదవి ఉప సర్పంచ్ పదవి ఇచ్చిన అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఈ గ్రామానికి ప్రతి ఒక్క పని నా ముందు నా ప్రతి ఒక్క పని నా ముందు నాకు వీలైనంత సాధ్యమైనంత చే చేతగాని పని కూడా దాన్ని సాధించి మరి ఈ గ్రామం అభివృద్ధికి తోడ్పడతాను. మరియు ఈ గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణమైన, మురికి కాలువలైన ప్రతి ఒక్క పనికి నేను పై అధికారులతో మాట్లాడి మరి పనులు తెప్పించి ఈ గ్రామం అభివృద్ధికి నేను ముందుగా ఉండి సహాయ సహాయపడతాను. మరియు ఈ గ్రామంలో నా ఒక్క వార్డు కాకుండా ప్రతి వార్డు నాకు సమానమే. అన్ని వార్డుల సమస్యలు నేను ముందు ముందుండి ఆ వార్డులో ఉన్న సమస్యలన్నీ నేను నెరవేర్చుతానని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మరియు ఇంత చిన్న వయసులో ఈ పోతిరెడ్డిపేట గ్రామ ప్రజలు అందరూ నాకు ఉప సర్పంచి పదవి ఇచ్చి మరియు నాకు ఇంకింత బాధ్యత పెంచినారు. కావున గ్రామ ప్రజలందరూ నా మీద పెట్టుకున్న ఈ నమ్మకాన్ని మప్పు చేయకుండా ఇలాగే గ్రామంలో అభివృద్ధికి ముందుగా సహాయపడతానని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మరియు నాకు సహకరించిన యువకులు, మహిళలు అందరికీ పార్టీలకు అతీతంగా మరి ఏ పార్టీకి సంబంధం లేకుండా నేను ముందుకు వచ్చి పనిచేస్తానని నా మన నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మరియు ఈ పోతిరెడ్డిపేట ఈ పోతిరెడ్డిపేట గ్రామ ప్రజలందరికీ నా యొక్క ఈ ఉప సర్పంచి పదవి ఇచ్చినందుకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు.